జనజీవనంపై జలఖడ్గం విరుచుకుపడింది. సెప్టెంబర్లో ఎన్నడూ లేనంతగా రికార్డు వాన దంచికొట్టింది. ఎడతెరిపి లేని భారీ వర్షాలతో మహబూబాబాద్ అతలకుతలమైంది. అత్యంత భారీ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తమైంది. జల విలయంతో మరిపెడ, కురివి ప్రాంతాలు విలవిలలాడుతున్నాయి. కాలనీలు, ఇళ్లు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. చెరువులకు గండ్లు పడ్డాయి. పంట పొలాలు నీట మునిగాయి. ఆకేరు వరద ఉధృతికి మరిపేడు కురివి రహదారి ఛిద్రమైంది. వరద ఒక్కసారిగా పోటెత్తడంతో వాగులు, చెరువులు ఉప్పొంగాయి. చెరువులకు గండ్లు పడి పంటలు నీట మునిగాయి. వరద దాటికి కొట్టుకుపోయిన రోడ్లు కొట్టుకుపోగా రాకపోకలు ఎక్కడికక్కడే ఆగిపోయాయి. జనజీవనంపై జలఖడ్గం విరుచుకుపడింది. సెప్టెంబర్లో ఎన్నడూ లేనంత రికార్డు వాన దంచికొట్టింది. ఎడతెరిపి లేని భారీ వర్షాలతో మహబూబాబాద్ అతలకుతలమైంది. అత్యంత భారీ వర్షాలతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. జల విలయంతో మరిపేడు, కురివి ప్రాంతాలు విలవిలలాడాయి. కాలనీలు, ఇళ్లు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. చెరువులకు గండ్లు పడ్డాయి. పంట పొలాలు నీట మునిగాయి. ఆకేరు వరద ఉధృతికి మరిపేడు కురివి రహదారి ఛిద్రమైంది. వరద ఒక్కసారిగా పోటెత్తడంతో వాగులు, చెరువులు ఉప్పొంగాయి. చెరువులకు గండ్లు పడి పంటలు నీట మునిగాయి. వరద దాటికి రోడ్లు కొట్టుకోకపోగా రాకపోకలు ఎక్కడికక్కడే ఆగిపోయాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
భారీ వర్షాలతో అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైంది. ముఖ్యంగా జనజీవనం అయితే చాలా చోట్ల స్తంభించిపోయింది. మహబూబాబాద్ జిల్లాలో ముఖ్యంగానైతే పన్నెండు నుంచి పదమూడు గ్రామాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. వరద ఉధృతి ఇంకా గంట గంటకు పెరుగుతుండడంతో అయితే ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇటు పై భాగంలో పారేటువంటి ఆకేరు వాగు అయితే జల విలయం సృష్టించింది. ఆ జల విలయానికి ఇప్పటికే ముగ్గురు మరణించగా అనేక చోట్ల రహదారులు అయితే కోతకు గురయ్యి అనేక బ్రిడ్జీలు ధ్వంసమయ్యాయి. రాకపోకలకు ఇటు ముఖ్యంగా వరంగల్ Khammam ప్రధాన జాతీయ రహదారి సైతము ఆ బ్రిడ్జీలు కూలడంతో అయితే రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. దీంతో పోలీసులు అప్రమత్తమై వెంటనే ట్రాఫిక్ ను మళ్లిస్తున్నారు. అయితే ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలోని మరిపెడ కురువి ఆ ప్రధాన రహదారి ఏదైతే వరంగల్ Khammam జాతీయ రహదారికి సంబంధించినటువంటి మెయిన్ రోడ్డు ఉందో ఆ మెయిన్ రోడ్డుకు సంబంధించి కురవి మరిపెడ మధ్యలో పురుషోత్తం గూడెం వద్ద కిలోమీటర్ మేర జాతీయ రహదారి కోతకు గురైంది. అందులో ముఖ్యంగా ఆ బ్రిడ్జ్ కూడా కూలిపోయింది. రాత్రి మనం చూస్తున్నాము ఎక్స్క్లూజివ్ గా ఆయన స్క్రీన్ మీద విజువల్స్ లో స్పష్టంగా కనిపిస్తుంది, డ్రోన్ విజువల్స్ లో. ఆ మొత్తానికి అక్కడ ప్రయాణికులు ఎవరైతే మధ్యలో చిక్కుకున్నారో వారందరినీ కూడా అక్కడ స్థానికులు నిచ్చెన సహాయంతో రోడ్డు దాటిస్తున్నారు. ఎందుకంటే ఆ తిరిగి ఆ ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వస్తుంది కాబట్టి ఆ తాత్కాలికంగానైతే ఆ వరద తగ్గడంతో అయితే ఆ బ్రిడ్జిలు కూలి రోడ్లు కోతకు గురవడంతో అయితే ఆ ప్రయాణికులను స్థానికులు సహాయం చేస్తూ ఆ రోడ్లు దాటిస్తున్నారు నిచ్చెనలు వేసి. మరి పెద్ద ఎత్తున రోడ్లు కోతకు గురి కావడంతో అయితే అటు రోడ్డుకు సంబంధించినటువంటి బ్రిడ్జి పిల్లర్ల స్థాయి కింది నుంచి కూడా కోతకు గురైంది. దీంతో అయితే భారీ నిచ్చెనలు వేసి ప్రయాణికులను అయితే రోడ్డు దాటిస్తున్నారు. మరోవైపు అటు మహబూబాబాద్ జిల్లాలోని కేసముద్రం ఇంటికన్నే రైల్వే స్టేషన్ వద్ద మాత్రము ఆ రైల్వే ట్రాక్ పనులు శరవేగంగా అత్యంత వేగంగా రికార్డు స్థాయిలో ఆ పునరుద్ధరణ పనులు చేస్తున్నారు. నిన్న రాత్రి వరకు కూడా సిబ్బంది వేచి ఉన్నప్పటికీ కూడా వరద ఉధృతి తగ్గకపోవడంతో అయితే పనులు సహకరించలేదు వరలక్ష్మి. ఈ రోజు ఉదయం మాత్రము కొంత వరుణుడు సహకరించడం, వరద తగ్గడంతో అయితే మిగతా వాటర్ ఫ్లోను దారి మళ్లించి వెంటనే అత్యంత వేగంగా, ఎందుకంటే ఆ ఈ భారతదేశంలో రైల్వే వ్యవస్థలో అత్యంత కీలకమైనటువంటి చెన్నై వరంగల్ ప్రధాన రైల్వే ట్రాక్ ఇది కాబట్టి ప్రధానంగా ఇటు ఒడిస్సా టు కలకత్తా, ఇటు తిరుపతి టు చెన్నై వెళ్లాల్సిన ప్రధాన ట్రైన్లన్నీ కూడా నిన్నటి నుంచి సుమారుగా పద్దెనిమిది ట్రైన్స్ రద్దు కాగా మరో పన్నెండు ట్రైన్స్ ను దారి మళ్లించారు. దీంతో ఈ రోజు ఆ రికార్డు స్థాయిలో వర్క్ చేస్తే తప్ప మిగతా ట్రైన్లను ఆ యథావిధిగా కొనసాగించలేని పరిస్థితి కాబట్టి నేరుగా కేంద్రము రంగంలోకి దిగి అటు సీఎం తోటి రైల్వే శాఖ మంత్రి సమన్వయం చేసుకుంటూ కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున రికార్డు స్థాయిలో అక్కడ ఆ ఇంటికన్నే తాళ్లపూసలపల్లి మధ్య రైల్వే ట్రాక్ పనులు అయితే శరవేగంగా ఆ పనులు సాగుతున్నాయి. ఆ పనులకు సంబంధించి కూడా డ్రోన్ లో డ్రోన్ విజువల్స్ మనం చూడొచ్చు వరలక్ష్మి. పెద్ద ఎత్తున అటు రైల్వే ట్రాక్, ఎందుకంటే సౌత్ ఇండియా సౌత్ దక్షిణ మధ్య రైల్వేకు ఈ ట్రాక్ అనేది కీలకమైన ట్రాక్ కాబట్టి ఇటు గూడ్స్ కావచ్చు, ఇటు ప్యాసింజర్స్ కావచ్చు, మెయిన్ ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్లు అన్ని కూడా ఈ రూట్ లోనే వెళ్తూ ఉంటాయి. ఢిల్లీని ఇటు కలకత్తా చెన్నైని కలుపుతూ ఉండేటువంటి ఈ ప్రధాన రైల్వే ట్రాక్స్ సంబంధించినటువంటి పనులు కూడా శరవేగంగా అంతంత అత్యంత రికార్డు స్థాయిలో అటు పనులు జరుగుతున్నాయి. ఇప్పటికే కాజీపేట సికింద్రాబాద్ జోనల్స్ సంబంధించినటువంటి సిబ్బందిని కూడా అక్కడ అక్కడ మోహరించి మరీ ఈ యొక్క వర్క్ చేస్తున్నారు. ఇప్పటికే ఆ సగంకు పైగా ట్రాక్ సంబంధించి యథావిధిగా ఆ మళ్ళీ ట్రాక్ ను సెట్ చేసేందుకు ఇప్పటికే సగం పనులు పూర్తయ్యాయి. మరొక రెండు గంటలలో పూర్తి పనులను కూడా పూర్తి చేసి ఈ రోజు రాత్రి లోపు ట్రైన్స్ ని యథావిధిగా ఆ పంపించే విధంగా ఆ రైల్వే శాఖ కూడా పెద్ద ఎత్తున పనులు చేస్తుంది వరలక్ష్మి. దీంతో అయితే ఇటు ఆ రైల్వే ట్రాక్ కు సంబంధించిన పనులు అయితే శరవేగంగా రికార్డు స్థాయిలో కొనసాగుతున్నాయి మరమ్మతులు. మరోవైపు ఇటు మహబూబాబాద్ కుర్వి మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రధాన జాతీయ రహదారి ఆ పురుషోత్తంగూడెం వద్ద పూర్తిగా ఆ బ్రిడ్జ్ కూలి ఆ రోడ్డు మొత్తం కూడా కోతకు గురైంది. అక్కడ నిన్న తండ్రి కూతురు ఆ వ్యవసాయ శాస్త్రవేత్త అయిన అశ్విని కూడా ఆ తన తండ్రి మోతీలాల్ నాయక్ కూడా ఈ రోజు ఆ తన డెడ్ బాడీ కూడా లభించింది. ఏదైతే అదే ప్రాంతంలో కారు కొట్టుకపోయి తండ్రి కూతుర్లు మృతి చెందిన ఆ విషాద ఘటన కూడా అక్కడే జరిగింది. అదే ప్రాంతంలో రాత్రి ఆ అత్యంత వేగంగా వచ్చిన వరద తాకిడితోటి ఆ బ్రిడ్జ్ కూడా కొట్టుకపోయింది. దీంతో అయితే ఆకేరు వాగు అనేక సంవత్సరాల తర్వాత మరొకసారి ఉగ్ర రూపం దాల్చింది. ఆ ఆకేరు వాగు పెద్ద ఎత్తున ఎక్కువ కిలోమీటర్లు ఇటు వరంగల్, Khammam ఆ జిల్లా రెండు జిల్లాల మీదుగా ప్రయాణిస్తుంటుంది. ఈ యొక్క వాగు పరివాహక ప్రాంతం అంతా కూడా అనేక వేల ఎకరాలు పంటలు ఈ ఆకేరు వాగును ఆనుకుని రైతులు ఆ వ్యవసాయం చేస్తూ ఉంటారు. అయితే ఈసారి ఆకేరు వాగు ఉగ్ర రూపం దాల్చడంతో అయితే ముఖ్యంగా వరి పంటను అయితే పూర్తిగా ముంచెత్తింది. మిగతా పత్తి ఆ చిరుధాన్యాల పంటలను సైతము ఈ యొక్క కోతకు గురైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంకా ఇప్పటికీ పంట పొలాలు బయటపడని పరిస్థితి. ఇప్పటికే జల దిగ్బంధం నుంచి ఇప్పుడిప్పుడే ప్రజలు కొంత ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఉంది. ఒకవేళ మళ్ళీ కనుక వర్షం పడితే మాత్రం ప్రజలు కానీ అటు వ్యవసాయ సంబంధించిన పంటలు కానీ పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. వరుణుడు కరుణించి వరద ఉధృతి తగ్గితే తప్ప ఇటు ప్రజలు కానీ అటు ఆ పంట పొలాలు కానీ బతికి బట్ట కట్టే పరిస్థితి లేని ఆ దుస్థితి అయితే ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉంది వరలక్ష్మి.
Right
ముఖ్యంగా ఇటు ములుగు జిల్లాలో కూడా ఛత్తీస్గఢ్ వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఏదైతే ములుగు తాడ్వాయి మధ్యలో అనేక చెట్లు విరిగిపడమే కాకుండా ఇటు జలగ ఆ జిల్లాలో సైతం కూడా మరమ్మతులు శరవేగంగా జరుపుతున్నారు. ఈ రెండు జిల్లాలకు సంబంధించిన మరమ్మతులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి అంది అందేటువంటి సహాయ సహకారాలకు సంబంధించి అంటే నేరుగా సీతక్కే రంగంలోకి దిగి అటు ములుగు జిల్లాలో ఇటు మహబూబాబాద్ జిల్లాలో రెండు జిల్లాల్లో జరిగేటువంటి పూర్తి యొక్క అభివృద్ధి పనులు, ఆ మరమ్మతు పనులను స్వయంగా ఉండి సమీక్షించడమే కాకుండా పర్యవేక్షించి అధికారులను సమన్వయం చేస్తూ మరమ్మతు పనులను అయితే వేగంగా పూర్తి చేసి ఆ మళ్ళీ ఆ ప్రజా రవాణాను ప్రజలను జల దిగ్బంధం నుంచి బయటపడే విధంగా అటు మంత్రి సీతక్క ఇటు అధికార యంత్రాంగం అయితే కృషి చేస్తుంది వరలక్ష్మి.
right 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 Prashanth, thank you.